కోసిగి మండల కేంద్రంలో APUWJ అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Andhra Pradesh Union of Working Journalists అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కోసిగి మండల కేంద్రంలో APUWJ జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్, APUWJ తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్, కోసిగి మండల గౌరవ అధ్యక్షులు గడ్డం ఈరన్న ఆధ్వర్యంలో APUWJ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి హాజరై గర్భిణీలు, బాలింతలు, రోగులకు పండ్లు, బ్రెడ్లు, పాలు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టాఫ్ నర్స్ సరస్వతి, ఆసుపత్రి సిబ్బంది మరియు APUWJ union నాయకులు ప్రవీణ్ కుమార్, సతీష్, మహమ్మద్, రంగస్వామి, లక్ష్మణ, మహమ్మద్ యూసుఫ్, ఉమామహేశ్వర్రావు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
APUWJ Andhra Pradesh working journalist union అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోసిగి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు పండ్లు, బెడ్లు, పాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోసిగి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ హనుమంతరెడ్డి గారు హాజరయ్యారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పోరాడే ఏకైక యూనియన్ APUWJ. ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టులందరికీ సంక్షేమ పథకాలు అందించాలని, అలాగే అక్రిడేషన్ కార్డులు జర్నలిస్టులందరికీ రెన్యువల్ చేయకుండా నూతన అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయాలని APUWJ ఇంతకు ముందే నాలుగు రోజుల క్రితం తహసీల్దార్ కార్యాలయాల ముందు, సబ్ కలెక్టర్ల ముందు, కలెక్టర్లకు APUWJ union పోరాటం చేయడం జరిగింది. నెల రోజుల్లోపు రాష్ట్రంలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేస్తామని మన IT INPR మంత్రి పార్థసారథి గారు మీడియా ముఖంగా ఆయన తెలియజేశారు. ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల కోసం ఒక్క APUWJ union మాత్రమే పనిచేస్తూ పోరాడుతోంది. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు అనుబంధ సంస్థగా పనిచేస్తున్న APUWJ స్వాతంత్రం వచ్చిన పదేళ్లకు మొట్టమొదటిగా రాష్ట్రంలో ఆవిర్భవించిన జర్నలిస్ట్ యూనియన్ ఏపీయూడబ్ల్యూజేనే. ఈరోజు దేశంలో పనిచేస్తున్న ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కు అనుబంధంగా పనిచేస్తున్న ఏపీయూడబ్ల్యూజేలో యూనియన్ నాయకులు నిరంతరం జర్నలిస్టులకు ఏ మూలన ఎక్కడ వారు రాసే కథనాలపైన, వారికి జరిగిన అన్యాయాలపైన ఈరోజు యూనియన్ పోరాడుతుంది. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా APUWJ యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం ఏమంటే, రాష్ట్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ వెంటనే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే ప్రతి జర్నలిస్టుకు మూడు సెంట్ల స్థలం కేటాయించి ఇంటి నిర్మాణం చేపట్టాలి. అలాగే జర్నలిస్ట్ పిల్లలకు ప్రభుత్వ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో వంద శాతం వంద శాతం రియంబర్స్మెంట్తో వాళ్ళకి ఉచిత విద్యను అందించాలి. అలాగే జర్నలిస్టులకు హెల్త్ కార్డులు అందజేసి మామూలుగా జర్నలిస్టులకు బీమా సౌకర్యాన్ని కల్పించాలని APUWJ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బి హనుమేష్, APUWJ జిల్లా సహాయ కార్యదర్శి.